రెండు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్లు సికింద్రాబాద్ విశాఖ, కలబురగి బెంగళూరు రైళ్లకి నేడు పచ్చజెండా. కర్నూలు జిల్లా మంత్రాలయం road railway station Bharat express రైళ్లని మంగళవారం ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షుడు కనిగిరి నీలకంఠ మాట్లాడుతూ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో విశాఖపట్నం, సికింద్రాబాద్, కలబురగి బెంగళూరు ఎక్స్ప్రెస్లతో పాటు కొల్లాం టు తిరుపతి మెయిల్ సేవల్ని ప్రారంభిస్తారు. పలు మార్గాల్లో రెండో లైను, మూడో లైను గేజ్ మార్పిడి, బైపాస్ లైన్లు, పీఎం గతిశక్తి, కార్గో టెర్మినల్, గూడ్స్ షెడ్లు ఇలా దేశం మొత్తం మీద 85,000 కోట్ల రూపాయల విలువైన కొత్త ప్రాజెక్టులకి శంకుస్థాపనలు మరిన్నింటిని అంకితం చేస్తారని, అలాగే కలబుర్గి నుంచి బెంగళూరుకి వందే భారత్ ఎక్స్ప్రెస్ని వచ్చిందని, అలాగే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి స్టేషన్ నందు వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆగుతుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బీజేపీ తాలూకా అధ్యక్షుడు Vishnuvardhan Reddy, Sudarshan Reddy, DEE Guntakal, Siraj Ahmed, ADN Adoni, Akshay Akshasi, SSCPW Mantralayam, Venkatesh SMR Adoni, Siddharth Reddy SMR Mantralayam road, commercial అధికారి Guntakal Kashinath, booking clerk Mantralayam road, RPF SI వారి సిబ్బంది, పోలీస్ వారి సిబ్బంది, ఎలక్ట్రికల్ అధికారులు వారి సిబ్బంది, పాయింట్స్మెన్ సిబ్బంది, కూలీ పోర్టర్లు తదితరులు పాల్గొన్నారు.
Welcome to Shri Muralimohan Reddy గారు, వైసీపీ నాయకులు.
సార్, ఒక గ్రూప్ ఫోటోకి మా విద్యార్థులు.
టన్నల్ అంటే లోపల నుంచి నది మార్గం గుండా మన యొక్క ట్రైన్ వెళ్ళి చాలా short distance.
Developed standards of developed country స్టాండర్డ్స్కు we are progress అవుతా ఉన్నాం. సో వన్స్ గడిచిన ఈ 10
भारत माता की, भारत माता की।
Thank you sir.
भारत माता की, వందే భారత్.
కొంచెం ముందు రండి. Sir, sir.
Bharat మాతా की.
Good afternoon sir అందరికీ. ఈరోజు మనకు వందే భారత్ స్పెషల్ ఫ్రమ్ కలబుర్గి నుంచి బెంగళూరు వరకు, అందులో భాగంగా మన మంత్రాలయం రైల్వే స్టేషన్లో ఆడడం జరుగుతుంది. సో మనకు ఇది చాలా గర్వకారణము. ఈ మనకు ఇక్కడ పొద్దున్న బెంగళూరు పోవడానికి 7 గంటలకు వస్తుంది. అలాగే బెంగళూరుకు 4 గంటలకు పోతుంది. 4:30కు అక్కడ బయలుదేరితే మనకు రాత్రి 8కి వస్తుంది. సో ముఖ్యంగా మన మంత్రాలయము టెంపుల్కు వచ్చే భక్తులకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది మన సెక్షన్లో ఫస్ట్ టైం సార్. ఇది పెట్టడం చాలా గర్వకారణము. దీనికి thanks చెప్తున్నాం అందరికీ. సో మీ మీడియా వాళ్ళందరికీ ఈ విషయాన్ని అందరికీ తెలియజేసిందిగా కోరుతున్నాం. Thank you so much sir.
మాతాకి జై. అందరికీ నమస్కారం. ఈరోజు మన మంత్రాలయం రోడ్లో ఉన్నటువంటి ఈ రైల్వే స్టేషన్లో కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి one station one production అనే విషయం మీద ఉదయమే మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వర్చువల్ గా ఇనాగ్రేషన్ చేయడం మనందరం చూసాం. ఈరోజు దేశం మొత్తం మీద కూడా 85,000 కోట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేసి వాటికి ఈరోజు ఇనాగ్రేషన్ చేసినటువంటి సందర్భం. అందులో భాగంగా మన ఆధునిక రైల్వే స్టేషన్ లో కూడా ఈ యొక్క షాప్ ను ఓపెన్ చేయడం జరిగింది. మనందరం కూడా గర్వించదగ్గ విషయం. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు 2014లో అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా కనీస అవసరాలు తీరుస్తూ, అందులో ముఖ్యంగా ఈ యొక్క రైల్వే సంబంధించినటువంటి యొక్క అవసరం చాలా మంది ప్రజలకు ఉంది. సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే రైల్వేస్ లోనే వెళ్తారు. మరీ ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడిన వాస్తవం మనం చూడాలి. ఈరోజు కరోనా వచ్చిన తర్వాత జనాలు బ్రతకడానికి ఇబ్బంది అయిన పరిస్థితుల్లో కూడా ట్రైన్ ని కూడా అత్యంత చాకచక్యంగా నడుపుతూ దాన్ని ఏమాత్రం ఆపకుండా మనం.